Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వ్యక్తి ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ ఎలా ఉన్నారు అనేది ఈరోజు రీడింగ్ అనేది. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలని ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ ఏమైనా ఉంటే కనుక స్వీట్ మెమరీస్ గుర్తు చేసుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే 60 to 70% ఈ రీడింగ్లో మీకు సంబంధించినట్టుగా ఉంటే కనుక, మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక ఈ రీడింగ్ అనేది మీకు కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన పర్సన్ ప్రజెంట్ ఎలా ఉన్నారు? Three of Swords, Queen of Cups, Page of Swords, Two of Pentacles, the Hermit, Ten of Swords, Queen of Wands, Queen of Wands, Seven of Wands, Ace of Wands, the Devil, the Sun, Ace of Pentacles.
Eight of swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయారో, బ్లాక్ చేసుకున్నారో, నువ్వు కొన్న సిచ్యువేషన్లో వెళ్ళిపోయారో వాళ్ళు ఎలా ఉన్నారు ప్రెజెంట్ అనేది చూద్దాము. ప్రెజెంట్ అయితే వాళ్ళ సిచ్యువేషన్ అయితే అంత ఏం బాగాలేదు. ఎందుకంటే ప్రెజెంట్ వాళ్ళ లైఫ్లో కూడా ఒక హార్ట్ బ్రేకింగ్ అనేది జరిగిందనమాట. మేబీ అది థర్డ్ పర్సన్ వల్ల అయి ఉండొచ్చు. అంటే ఎవరో ఒకళ్ళు ఒక లేడీని అయితే చూపిస్తుంది. అంటే మీరు మేబీ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి కానివ్వండి, వేరే పర్సన్ కానివ్వండి, థర్డ్ పార్టీ కానివ్వండి, వీళ్ళని బాధ పెట్టడం అయితే జరిగింది. ఎలా అంటే మీరు ఎలా అయితే వీళ్ళని చూసుకున్నారో వీళ్ళు కూడా ఈ థర్డ్ పర్సన్ని అలానే చూసుకున్నారు. బట్ వాళ్ళు మీకు ఎంతైతే పెయిన్ ఇచ్చారో వీళ్ళు కూడా వీళ్ళకి అంతే పెయిన్ ఇచ్చారనమాట. ప్రెజెంట్ అయితే వీళ్ళు ఎలా ఉన్నారు అంటే ఇలాంటి రిలేషన్లో అంటే చాలా హర్టింగ్. అంటే ఏదైతే పెయిన్ అనేది మీకు ఇచ్చారో అదే పెయిన్, సేమ్ పెయిన్ అనేది వాళ్ళు కూడా అనుభవిస్తున్నారు. బట్ వాళ్ళు పైకి చూపించడానికి ఎలాంటి పర్సన్ అంటే హ్యాపీగా ఉన్నట్టు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేనట్టు బిహేవ్ చేసే పర్సన్. అంటే వాళ్ళు ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అనమాట. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా కింద పడిపోయినా కూడా నేను లేదు, నేను పైనే నుంచున్నాను, నేను కిందేం పడలేదు, నేను స్లిప్ అయ్యేం పడలేదు అన్న విధంగా ఆలోచించడు. అంటే వీళ్ళని వీళ్ళు హైడ్ చేసుకునే పర్సన్ అనమాట. వీళ్ళు చాలా హర్ట్ అయ్యారు. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ వల్ల చాలా హర్ట్ అవ్వడము, బాధపడడము, వాళ్ళ నుంచి చాలా పెయిన్ అనేది తీసుకున్నారు. బట్ వాళ్ళని కొంతమంది ఏంటంటే ఏదైతే మీకు వాళ్ళు ఇచ్చిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఇచ్చారో, మీరు ఎంత వద్దనుకుని వద్దన్నా కూడా వాళ్ళు ఎలా అయితే వద్దనుకుని వెళ్ళిపోయారో సేమ్ సిచ్యువేషన్ అయితే ఇక్కడ కూడా రిపీట్ అయిందనమాట. బట్ వీళ్ళు పైకి ఏంటంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను, బయట ఆ ఎమోషన్స్ అనేవి వాళ్ళ ఫేస్లో ఎమోషన్స్ ఎప్పుడూ కూడా బయటకి చూపించరు అనమాట, క్యారీ చేయరు అనమాట. వాళ్ళ మనసులోనే పెట్టేసుకుంటారు తప్ప బయటికి ఎక్స్ప్రెస్ చేసి ఏవైతే కోపం అది ఉంటుందో అది ఎక్స్ప్రెస్ చేసేస్తారు. బట్ ఏదైతే ఎమోషన్స్ ఉంటాయో బాధ కానివ్వండి, ఆ పెయిన్ కానివ్వండి, ఎప్పుడు కూడా బయటకి ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ అయితే కాదు. ఎందుకంటే అలా ఎక్స్ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళను ఎక్కడ తక్కువగా అనుకుంటారో, సో వాళ్ళని తప్పు పడతారేమో, ఎక్కడ పాయింట్అవుట్ చేస్తారేమో, వాళ్ళని ఎక్కువ సో ఇంత బాధపడుతున్నారంటే సో వీళ్ళ ఎనర్జీస్ డౌన్ అయిపోయినాయి అని అనుకుంటారేమో అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. డెఫినెట్గా ప్రెజెంట్ అయితే వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే, సో ఈ లైఫ్ ఎందుకు అసలు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నేను, ఇలాంటి లైఫ్ అవసరమా నాకు, దేవుడు ఎందుకు ఇలా నా లైఫ్ ఇచ్చాడు అని అయితే వాళ్ళకు వాళ్ళు సఫర్ అవుతున్నారు. బట్ అలాగే ఏంటంటే చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ పడడం అనేది కాదు, కానీ అంటే అప్పులు వాళ్ళు ఉండడం ఇలాంటివి కాదు. కాకపోతే వీళ్ళు మనీ అయితే సంపాదిస్తున్నారు, కానీ ఆ మనీ వచ్చిన మనీ అనేది ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతుంది. వీళ్ళకంటూ సేవింగ్స్ కానీ, వీళ్ళకంటూ ఏదన్నా వీళ్ళ కోరికలు తీర్చుకోవడానికి కానీ, ఇలాంటివన్నీ కూడా ఏమి అయితే వీళ్ళు ఎంజాయ్ చేయలేకపోతున్నారు. వచ్చినవి వచ్చినట్టుగా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోవడము, అనవసరమైన ఖర్చులు అయిపోవడము, ఇలా బ్యాలెన్సింగ్గా చేసుకోలేకపోతాము. లేకపోతే కొంతమంది అప్పులు చేస్తూ ఉంటారు, ఇంట్రెస్ట్గా మనీ తీసుకొస్తూ ఉంటారు, లోన్స్ తీసుకుంటూ ఉంటారు, వాటికి పే చేస్తూ ఉండడము, ఇలాంటివి అయితే ఫేస్ చేస్తున్నారు ప్రెజెంట్. బట్ వాళ్ళకున్న సిచ్యువేషన్లో ప్రెజెంట్ అయితే మీ గురించి కూడా స్పై చేస్తున్నారు. ఏంటంటే సో వాళ్ళు రిజెక్ట్ చేశారు కరెక్టే, బట్ వాళ్ళు ఏంటంటే రిజెక్ట్ చేసినా కూడా సో మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉండిపోయారేమో, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారేమో అన్న విధంగా ఆలోచిస్తారు. ఎందుకంటే మీ సైడ్ నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ కూడా వీళ్ళ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రెజెంట్. ఎందుకంటే పాస్ట్లో మీరు చాలాసార్లు వీళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ ఇచ్చారు, ఫైనాన్షియల్ అడిగి ఇచ్చినవి ఉన్నాయి, అడగకుండా ఇచ్చినవి ఉన్నాయి, వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి మరీ మీరు ఇచ్చినవి ఉన్నాయి అనమాట. సో ప్రెజెంట్ వీళ్ళ సిచ్యువేషన్ కూడా ఏంటంటే వీళ్ళు కూడా వేరే వాళ్ళ దగ్గర ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. బట్ ఏంటంటే దానివల్ల సో వద్దనుకుని వెళ్ళిపోయాము, మళ్ళీ వస్తే గనక మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, యాక్సెప్ట్ చేసే ఛాన్స్ ఉందా లేదా అన్న విధంగా, అది కూడా ఫైనాన్షియల్ హెల్ప్ కోసం అయితే రావాలని అయితే అంటే ఎగ్జర్వ్ చేస్తున్నారు. వద్దామా వద్దా, ఒకవేళ వస్తే మనీ ఇస్తారా, ముందులాగా అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుందా లేదా అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీరు 100% ఇస్తారన్న నమ్మకం కూడా ఉందన్నమాట. ఎందుకంటే మీరు వాళ్ళ సైడ్ నుంచి మీరు వాళ్ళని వద్దనుకోలేదు, వాళ్ళే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు కాబట్టి. సో డెఫినెట్గా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారేమో అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయ్యారన్న సంగతి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు కూడా పాజిటివ్నే చూశారు, నెగిటివ్ని ఎప్పుడు చూడలేదు. వాళ్ళు ఏంటంటే ఫిజికల్గాను యూజ్ చేసుకున్నారు ఈ రిలేషన్షిప్ని, అలాగే ఫైనాన్షియల్గా కూడా యూజ్ చేసుకున్నారు ఈ రిలేషన్షిప్ని. బట్ ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళ పొజిషన్ బాగాలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ అదే సిచ్యువేషన్లో వీళ్ళు ఆ ఎఫెక్షన్, ఆ ప్రేమ చూపిద్దామా, ఇప్పుడున్న ఈ ప్రాబ్లమ్స్ని ఈజీగా ఎవరు అంటే ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఎవరు ఉంటారు? ఇప్పుడు మన ఫైనాన్షియల్ హెల్ప్ కావాలి, లోన్ వాళ్ళు ఇస్తే లోన్ వాళ్ళు ఏమన్నా ఊరికనే ఇస్తారు, ఇంట్రెస్ట్ వేసుకుని ఇస్తారుగా. లేదా ఫ్రెండ్స్ని అడిగినా కూడా ఫ్రెండ్స్ అయినా ఫ్రీగా ఇస్తారా? వాళ్ళు ఏదో ఒకటి ఇంట్రెస్ట్ ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసే ఇస్తారు. సో అలాంటి టైంలో మీ వలన వాళ్ళకి ఎలాంటి ఇలాంటివి ఏమి ఉండవు. ఒకవేళ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. సో ఎన్నోసార్లు ప్రామిసులు చేశాము, ఎన్నోసార్లు వీళ్ళని మోసం చేశాము. బట్ రావాలంటే కొంచెం మొహం చెల్లట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు కూడా అలాంటివే, మోసం చేయడానికో యూజ్ అండ్ త్రో చేసుకోవడానికి మాత్రమే మీ లైఫ్లో ఉన్నారు, వచ్చారు కూడా. సో ప్రెజెంట్ ఏంటంటే మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారనే సంగతి తెలుసు. బట్ ఆ లైఫ్లో నుంచి అలానే ఉన్నారా లేకపోతే మూవ్ ఆన్ అయ్యారా? ఎందుకంటే ప్రెజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బ్యాడ్ అవ్వడం వల్ల మళ్ళీ ఏదైతే వద్దనుకుని వెళ్ళిపోయారో అదే సిచ్యువేషన్కి వద్దామా అని అయితే ఆలోచిస్తున్నారు. ఒకవేళ వచ్చినా కూడా మీరు వాళ్ళని వాళ్ళ మీద కోప్పడతారేమో, వాళ్ళు ఎందుకు వచ్చారని వాళ్ళని డిఫైన్ చేస్తారేమో, ఎందుకు వెళ్ళిపోయావు, నువ్వు నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది కాకుండా నేనే తప్పని చెప్పి నన్నే బ్లేమ్ చేసేసి వెళ్ళిపోయావు. సో జెన్యున్గా ఉండని నువ్వే నన్ను పాయింట్ అవుట్ చేసావంటే నువ్వు ఎలాంటి పర్సన్ అని చెప్పి మీరు వాళ్ళని ఎక్కడి పాయింట్ అవుట్ చేసి వాళ్ళ క్యారెక్టర్ని కానీ వాళ్ళ మెంటాలిటీ కానీ వాళ్ళని ఎక్కడ అసహించుకుంటారేమో, వాళ్ళని డిఫైన్ చేస్తారేమో, నువ్వు కరెక్ట్గా లేవు అని చెప్పి వాళ్ళ ఏదైతే వాళ్ళ లైఫ్లో వాళ్ళ క్యారెక్టర్ ఏదైతే ఉందో వాళ్ళని ఎత్తి చూపిస్తారేమో అన్న విధంగా అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే స్పై చేస్తున్నారు కానీ దానికి యాక్షన్ తీసుకోవడానికి అయితే రెడీగా లేరనమాట. వాళ్ళ ప్రాబ్లమ్ సిచ్యువేషన్స్ అయితే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆడ థర్డ్ పార్టీ కూడా హర్ట్ చేయడము, వీళ్ళకి అన్ని రకాలుగా ఎటు కదలలేని సిచ్యువేషన్లో ఉన్నా కూడా రావాలంటే ఆలోచించడానికి రీజన్ ఏంటంటే వస్తే మీరు ఎలా తీసుకుంటారో ఈ రిలేషన్షిప్ని. సో మోసం చేశారు, ఎందుకంటే వాళ్ళు చేసినవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. మీరు మిమ్మల్ని మోసం చేశారని తెలుసు, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని యూజ్ అండ్ త్రో చేసుకున్నారని. బట్ ఇప్పుడు మళ్ళీ సిచ్యువేషన్లు రావడం వలన వాళ్ళు ఎక్కడ చీప్ అయిపోతారో, సో వద్దనుకుని వెళ్ళిపోయాం కాబట్టి తనే గ్రేట్ అన్న ఫీలింగ్లో ఉంటున్నారనమాట. ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చామంటే ఎక్కడ మీరు ఆ పాయింట్ అవుట్ చేస్తారు అవన్నీ. సో అప్పుడు అది చేసావు కదా, ఇప్పుడు ఇప్పుడు చేసావు, నా క్యారెక్టర్ని బ్లేమింగ్ చేసావు, నన్ను బ్లేమింగ్ చేసి వెళ్ళిపోయావు, మీరు ఎలా వస్తున్నావు నువ్వు. సో మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు లైఫ్లో మళ్ళీ నీ లైఫ్లోకి రాను, నీ మొహం చూడను, అది ఇది అని డైలాగ్స్ వేసి వెళ్ళి ఉంటారు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఇప్పుడు మళ్ళీ వెళ్తే ఎక్కడ అవన్నీ నన్ను పాయింట్అవుట్ చేస్తారో అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. ప్రెజెంట్ అయితే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అలా ఉంది, ఇటు రాను లేక అటు ఉండను లేక అలాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. సో చూద్దాం. Secret love, love you deeply but will never express. Me partner మీది మధ్య రిలేషన్షిప్ కూడా ఒక సీక్రెట్ లవ్ అనమాట. ఎవరికి చెప్పుకుని అందరికీ చెప్పి మెయింటైన్ చేసిన లవ్ కూడా కాదు. అందుకే అదే మీ పార్ట్నర్కి ఏంటంటే ప్లస్ అయిందనమాట. ఈ రిలేషన్ ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, వెళ్ళిపోయినా కూడా ఎవ్వరు నన్ను అడగరు అన్న విధంగా అయితే ఉన్నారనమాట. సో మీరు కూడా ఎవరికి చెప్పుకోలేదు ఈ రిలేషన్షిప్ నుంచి. సో వాళ్ళు నన్ను మోసం చేశారనో, వాళ్ళ దగ్గర నన్ను మనీ తీసుకున్నారనో, వాళ్ళు ఇది చేశారని చెప్పలేరు. ఎందుకంటే ఈ సీక్రెట్ లవ్ కాబట్టి చెప్పే అవకాశం లేదు కాబట్టి దాన్నే ప్లస్గా తీసుకున్నారు మీ పార్ట్నర్.
Fascination, your cute smile attracts me towards you. So స్టార్టింగ్‌లో ఏదైతే మిమ్మల్ని బాగా ఫ్లర్టింగ్ చేశారన్నమాట. ఎలా అంటే మీరు చూడడానికి బాగున్నారనో, మీరు చాలా అందంగా ఉన్నారనో, మిమ్మల్ని బాగా ఫ్లర్టింగ్ చేశారని మీకేందంటే వాళ్ళ స్మైల్ అనేది, వాళ్ళ ఫేస్‌లో వాళ్ళ స్మైల్ అనేది మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసింది. వాళ్ళ మాటలు కానివ్వండి, వాళ్ళ స్మైల్ కానివ్వండి. Wish my day starts with your smile, be mine only. ఎప్పుడు కూడా మీరు వాళ్ళ నవ్వు అనేది చాలా ఇష్టం. దానివల్ల ఏంటంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటేనే మీరు చూడాలని అనుకున్నారు. దానికోసము మీరు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా వాళ్ళ సైడ్ నుంచి ఆ ఫేస్‌లో ఆ నవ్వు మాత్రమే ఉండాలి, ఎప్పుడు బాధపడకూడదనే వాళ్ళ సైడ్ నుంచి అయితే మీరు ఎక్స్‌పెక్ట్ చేసిన అంతకుమించి ఏమి ఎక్స్‌పెక్ట్ చేయలేదు మీరైతే. Crush, you are my favourite person in the world. So మీరు వాళ్ళు మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా, మిమ్మల్ని ఎంత బ్లేమింగ్ చేసినా, మోసం చేసినా, మనీ పరంగా కానివ్వండి, ఎన్ని రకాలుగా మీరు మిమ్మల్ని మోసం చేసినా కూడా వాళ్ళ మీద మీకు ఆ ప్రేమ అనేది ఇప్పటికీ కూడా తగ్గలేదన్నమాట. మోసం చేశారని తెలుసు, అయినా కూడా చాలా ఇయర్స్ దాన్ని కంటిన్యూ కూడా చేశారు. బట్ వాళ్ళంతట వాళ్ళే వెళ్ళిపోయారంటే సో యూజ్ అండ్ త్రో చేసుకుందాము, వీళ్ళని యూజ్ చేసుకుందాం చాలు, ఇక మీదట వీళ్ళని దూరంగా పెట్టడమే మంచిదనుకుని వాళ్ళు వెళ్ళిపోయారు తప్ప, మీరు మాత్రం వాళ్ళు మోసం చేసినా, మీరు ఎంత లాస్ అయినా ఫైనాన్షియల్‌గా కానివ్వండి, ఫిజికల్లీ, మెంటల్లీ లాస్ అయినా కూడా, సో వాళ్ళకి సంబంధించిన మెమరీస్ అనేవి మిమ్మల్ని ఎప్పుడూ కూడా వాళ్ళ వైపే వెళ్తున్నాయి అనమాట. బ్లెస్సింగ్సే మీరు ఇస్తున్నారు, పాస్ చేస్తున్నారు తప్ప వాళ్ళని ఎప్పుడు కూడా ఒక మాట తిట్టడం కానీ, తిట్టుకోవడం కానీ ఇలాంటివి ఏమీ చేయలేదన్నమాట. Make promise, if you are truly love me, you will wait for me, I will be back. And వాళ్ళు నా లవ్ మీద నాకు నిజంగా నమ్మకం ఉంటే కనుక డెఫినెట్‌గా వాళ్ళు మళ్ళీ నా లైఫ్‌లో తిరిగి వస్తారన్న నమ్మకంతో అయితే మీరు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు రావాలని అయితే కోరుకుంటున్నారు. వస్తారు, రారు అనేది పక్కన పెడితే రావాలని అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీరైతే. Love, I want to say I love you. So ఎప్పుడు కూడా వాళ్ళకి మీ సైడ్ నుంచి ఎక్కువగా I love you అని, I miss you అని మీ ఫీలింగ్స్ ఎక్కువగా మీ సైడ్ నుంచి ఎక్స్‌ప్రెస్ చేసేవాళ్ళు అనమాట. ప్రతి విషయంలో కూడా వాళ్ళ సైడ్ నుంచి చాలా తక్కువ ఉండేదన్నమాట. మీ I love you చెప్తే I too love you అని, అంటే ఏదో హాయ్ చెప్తే హాయ్ అని చెప్పినట్టుగా చెప్పేవాళ్ళే తప్ప వాళ్ళ మైండ్ మనసులో నుంచి ట్రూగా అయితే ఎప్పుడూ రాలేదన్నమాట జెన్యూన్‌గా. సో వాళ్ళకి అవసరం ఏదైనా ఉన్నప్పుడు అయితే అప్పుడు వస్తుంది అనమాట. అది ఫేక్ లవ్ కదా. ఫేక్ వర్డ్స్ చూపించే వాళ్ళని ఎప్పుడు కూడా ఫేకే చూపించడానికి రెడీగా ఉంటారు. Trying to connect you Through sources. అంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళకున్న ఫైనాన్షియల్ హెల్ప్ కోసము ట్రై చేస్తున్నారు. స్పై చేస్తుంది కూడా అందుకే అనమాట. ఇప్పుడు ఎలా రావాలి? ఎటు నుంచి స్టార్ట్ చేయాలి? సో, మామూలుగా వచ్చేసేసి బ్లాక్‌లో నుంచి తీసేసేసి వచ్చి మాట్లాడి hi, how are you? Hello అని అంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు? సో, ఎందుకంటే ఈ వద్దనుకుని వెళ్ళిపోయిన టైంలో నంబర్ ఆఫ్ వర్డ్స్ అనేవి మీ నోటి నుంచి రాంగ్, అంటే వాళ్ళ నోటి నుంచి రాంగ్ వర్డ్స్ మీరు విన్నారు. అది మిమ్మల్నే కాకుండా మీ క్యారెక్టర్‌ని కూడా చాలా తక్కువ చేసి మాట్లాడే విధంగా చాలా వర్డ్స్ ఉన్నాయన్నమాట. సో, అందుకని ఆలోచిస్తున్నారు ఎలా వీళ్ళని మళ్ళీ ట్రాప్ చేయాలి? ఎలా మళ్ళీ వీళ్ళని కమ్యూనికేట్ అవ్వాలి? అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. Revitalize your presence makes my day come closer. And ఎప్పుడైతే మీ పార్ట్నరు మీ లైఫ్‌లో ఉన్నారో, ఆ టైంలో ఎప్పుడు కూడా మీరు వాళ్ళ ఆలోచనలో నుంచి ఎప్పుడు వాళ్ళకి దగ్గరగా ఉండాలి. అంటే నో కాంటాక్ట్ అంటే మీకు లాంగ్ టైమ్ డిస్టెన్స్ అయినా కూడా మీరెప్పుడు కూడా కమ్యూనికేషన్‌లోనే ఉండాలని అయితే అనుకున్నారు. ఎందుకంటే ఆ గ్యాప్ అనేది, ఆ డిస్టెన్స్ అనేది తెలియకూడదు అన్న ఉద్దేశంతోనే మీరెప్పుడు వాళ్ళతోనే ఉండాలన్న ఉద్దేశంతో మీరు మెసేజ్ చేయడము, డే అండ్ నైట్ కాల్స్‌కి కమ్యూనికేషన్‌లో ఉండడం అనేది చేశారనమాట. ఎందుకంటే మీ దూరం అనేది వాళ్ళని వాళ్ళ దూరం అనేది మీకు అంత పెయిన్‌గా ఉంటుంది కాబట్టి. Fragile, you stole my heart at first sight, handle it with care. So, మీరు పార్ట్నర్‌ని చూసిన ఫస్ట్‌లోనే అంటే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అని అయినాక ఎక్కువ రోజులైతే పట్టలేదనమాట మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్‌షిప్ అనేది బాండ్ అవ్వడానికి. ఎందుకంటే మీ పార్ట్నర్ అంత అట్రాక్ట్ చేసేసారు. అండ్ మీరు చూడగానే వాళ్ళ స్మైల్‌కి కానివ్వండి, వాళ్ళ ఫేస్‌కి కానివ్వండి, వాళ్ళ బిహేవియర్‌కి కానీ అట్రాక్ట్ అయిపోయారనమాట. అట్రాక్ట్ అయిపోయి మీరు వాళ్ళకి మీ లవ్ అంటే వాళ్ళు మిమ్మల్ని ఎక్స్‌ప్రెస్ చేయగానే మీరు కూడా యాక్సెప్ట్ చేయడం అయితే జరిగింది. Loyalty, don't try to be perfect, just be true. Me partner ఏందంటే ఎప్పుడు కూడా మీకు దగ్గర చాలా నిజాయితీగా ఉన్నారు. అసలు వీళ్ళంత మంచి వాళ్ళు ఎవ్వరు లేరు. వీళ్ళంత మంచి పర్సన్స్, వీళ్ళంత దయాగుణం వాళ్ళు, వీళ్ళంత నిజాయితీ పరులు, వీళ్ళు అసలు అబద్ధాలే చెప్పరు అన్న విధంగా మీ దగ్గర చాలా బాగా నటించారనమాట. సో, అదైతే జెన్యూన్‌గా ఎప్పుడు కూడా మన క్యారెక్టర్ ఏందనేది మనం నటిస్తే ఎన్ని రోజులు నటిస్తారు? ఒక 1 day, 1 week, 1 month, 1 year. మహా అయితే ఒక 2, 3 ఇయర్స్. ఆ తర్వాతనే తెలుస్తది కదా! నటించే వాళ్ళది. సో, అలానే చేశారనమాట మీ పార్ట్నరు. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.